Welcome to Shanti topics. వచ్చేసి టాపిక్ ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసండి. టాపిక్ వచ్చేసి నాకు ఫస్ట్ మ్యారేజ్ అయింది. తను ఎవరో కాదు, మా అక్క వాళ్ళ హస్బెండ్. మా అక్కకి ఒక పాప పుట్టాక మా అక్కకి పురుటాలులోనే బాలింతప్పుడే, పురుటాలు అంటే బాలింతప్పుడే మా అక్క చనిపోయింది. పాపకి 1 మంత్ వచ్చినప్పుడు చనిపోయింది. చనిపోతే మా అక్క వాళ్ళ పాపని చూడడానికి ఎవరూ లేరు అని మా అక్క చచ్చిపోయి మా అక్క వాళ్ళ పాపని చూసుకుంటూ నేను ఉంటే మా బావకి ఇచ్చి నన్ను పెళ్లి చేశారు. చేశాక మా అక్క వాళ్ళ పాపని చూసుకుంటూ నేను హ్యాపీగానే ఉన్నాను. నాకు ఇష్టం ఉందా లేదా అడగకుండానే మా బావనిచ్చి పెళ్లి చేశారు. సుమారు నా వయసు అప్పుడు 17-18 సంవత్సరాలు ఉంటాయి. అంతలో మా అక్క వాళ్ళ పాపకి 3 ఇయర్స్ రాకపోతే నాకు ఒక బాబు పుట్టారు. ఆ ఇద్దరు పిల్లలతో నేను మా ఇద్దరు పిల్లలతో నేను మా బావ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు కూడా బాగానే ఉండేవారు. కొన్ని రోజులకి పాపకి 5 ఇయర్స్ వచ్చేసి బాబుకి 3.5 ఇయర్స్ ఉన్నప్పుడు మా బావకి పాము కరిచి వ్యవసాయం చేస్తుంటే చనిపోయాడు. చనిపోయినప్పుడు మా అమ్మ వాళ్ళు ఫస్ట్ కూతురికి పెళ్లి చేస్తే పాప చనిపోయింది. ఆ పిల్లకు ఒక పాప పుట్టాక ఈ మళ్ళీ ఆ పాపను చూసుకునే వాళ్ళు ఉండరని రెండో కూతురికి అదే అల్లుని పెళ్లి చేస్తే ఆ పిల్ల అతను కూడా చనిపోయాడు అని బెంగ పట్టుకున్నారు. ఇరుగు పొరుగు వాళ్ళు పిల్లని అలాగుంచుతారా అనేసినట్టు. మా బావ చచ్చిపోపలికి నా వయసు 26-27 సంవత్సరాలు ఉంటాయి. 26-27 సంవత్సరాలు. మీకు తోడు కూడా లేరు, అన్న లేరు, అక్క లేరు, తమ్ముడు లేరు, ఎవరూ లేరు, చెల్లెలు కూడా లేరు. ఆ పిల్లని ఎవరు చూసారు? ఇద్దరు పిల్లలతో కాలం బాగాలేదు అంటే మా అమ్మ వాళ్ళు మాకు దగ్గర బంధువులు అయిన అతనికి మా మేనమామ కొడుకుకి ఇచ్చి చేశారు. అతనికి కూడా రెండో పెళ్ళి. అతనికి భార్య ఉంది కానీ పిల్లలు పుడతలేదని పెళ్లి చేశారు. తనకి తన ఫస్ట్ భార్యకి పెద్దలు డైవర్స్ అయ్యాయి. అలా మేము చేసుకున్నాక పిల్లల్ని వాళ్ళ దగ్గర ఉండించుకుంటాం, సొంత పిల్లల్లాగా చూసుకుంటాము అని అన్నారు. ఒక సంవత్సరం వరకు మేము బాగానే ఉన్నాము. పిల్లల్ని కూడా చూసుకునేవారు. మా అక్క వాళ్ళు పాపని, మా పాపని, మా బాబుని బాగానే చూసుకునేవారు. చూసుకుంటే కొన్ని రోజులకి మా అత్తగారు పిల్లలు పుడతలేరు, పెళ్ళే సంవత్సరం అవుతుంది, నీకు ఏమీ లేదు, నీకు ఏమీ లేదు అని అనేది. అంటే ఎందుకు అత్తయ్య, ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఒక బాబు ఒక పాప సరిపోరంట. అంటే ఎవడికో పుట్టింది ఎవరో వంశధారకుడు, మా వంశధారకుడు ఎందుకు అవుతాడు, మా రక్తం పంచుకున్న బిడ్డ మాకు కావాలి కదా అని మా అత్తగారు గొడవ చేయడం మొదలుపెట్టింది. ఒకరోజు పిల్లల విషయంలో అయితే మా అత్తయ్య నన్ను, మా అత్తయ్య మా మామయ్య తిడుతుంటే మా ఆయన వచ్చి కూడా నన్ను కొట్టాడు. కొడితే నేను మా అమ్మ ఇద్దరు పిల్లలు తీసుకుని మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయాను. మా అమ్మ వాళ్ళు పెద్దల్లో పెడితే ఆ ఇద్దరు పిల్లలు మా దగ్గర ఉండొద్దు, వాళ్ళ దగ్గర ఉండాలి, మాకు పిల్లలు పుట్టాలి, మేము చేసుకున్నదే పిల్లల కోసం పెళ్ళి అని అన్న వల్ల పెద్దల సమక్షంలో ఇద్దరు పిల్లలు, నాకు ఒక బాబు కానీ పాప కానీ పిల్లలు పుట్టాక ఒక బిడ్డ తల్లి అయ్యాక పిల్లలు మళ్ళీ తీసుకొచ్చుకుంటాం, ఆ పిల్లడికి ఒక సంవత్సరం వచ్చాక అని చెప్పారు. అలా నేను మళ్ళీ మా అత్తగారి ఇంటికి కాపురానికి వెళ్ళిన. నేను వెళ్ళిన మందులు అవన్నీ వేసుకున్న వల్ల ఒక సంవత్సరానికి నాకు మళ్ళీ పాప పుట్టింది. పాప పుట్టాక మా అత్తగారు మా ఆయన మా మామగారు బాగానే చూసుకునేవారు. అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. మా పిల్లలు నాకు అప్పుడప్పుడు గుర్తుకొచ్చి మా అక్క వాళ్ళ పాప నా బాబు నన్ను పిలవడం అమ్మ అమ్మని పిలుస్తూ ఉండేవారు. మా అక్క వాళ్ళ పాపకి నేనే అమ్మనని తెలిసి అమ్మ అమ్మ అని పిలిచేది. అలా పాప పుట్టిన 5 నెలలకి మా అమ్మగారి ఇంటికి నుంచి అత్తగారి ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ ఇద్దరు పిల్లలను కూడా తీసుకుని వెళ్తే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకెళ్తాం సంవత్సరం వచ్చాక, ఇప్పుడు ఈ పాప చిన్న పాప కదా, ముగ్గురు పిల్లల్ని చూసుకోలేవు అని అన్నారు. నేను మా అత్తగారి ఇంటికి వెళ్ళాను. అలా పాపకి 5వ నెలలో పుట్టెంటుకలు తీయించాలని అంటే పుట్టెంటుకలు తీసుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు మా అమ్మగారు ఫ్యామిలీని రమ్మంటే పిల్లలు స్కూల్ అవన్నీ పోతాయని మా అమ్మ రాలేదు. మా నాన్నగారు ఒకరే వచ్చారు. అప్పుడు మేము తిరుపతి వెళ్ళి మా బాబుకి పుట్టెంటుకలు తీయించుకుని వచ్చేసాము. అలా బాబుకి 9 నెలలు వచ్చాయి. 9 నెలల తర్వాత మళ్ళీ బాబుని పాపని తీసుకురమ్మంటే ఇంకా కొన్ని రోజులు ఆగి ఇంకా పిల్లోడు పెద్దోడు అవ్వని అని అన్నారు. అలా మా బాబుకి రోజులు గడుస్తూ ఉండగానే సంవత్సరన్నర వచ్చాయి. సంవత్సరన్నర వస్తేనే మళ్ళీ నేను అన్న, మళ్ళీ మా అత్తగారు బాబుకు సంవత్సరన్నర వచ్చాక ఒకడే కొడుకు పుట్టాడు, మళ్ళీ ఇంకో బిడ్డకు ఒక ఆడపిల్లన్నా ఉండాలి, ఒక ఆడపిల్లన్నా ఉండాలి అని మళ్ళీ మా అత్తగారు టార్చర్ మొదలుపెట్టింది. అప్పటికి నేను ఆల్రెడీ ఒక పాప ఒక బాబు ఉన్నాడు, మళ్ళీ మీ వంశధారకుడు అంటే మళ్ళీ నేను ఒక పాప బాబుని కన్నాను, ఈ ముగ్గురు పిల్లలు మాకు సరిపోతారని కూడా నేను చెప్పాను. చెప్పడం వల్ల మా అత్తగారు చాలా గొడవ చేసింది.
చేసిన వల్ల మా అత్తగారితో నాకు గొడవ వచ్చింది. గొడవ వచ్చి మేము వేరే కాపురానికి వెళ్ళవలసినంత పరిస్థితి ఏర్పడింది. అందువల్ల నేను మా ఆయనతో ఒక షరతు పెట్టాను. మనకున్న ఈ బాబు, ఆ ఇద్దరు పిల్లలు చాలు. నేను నిన్ను పెళ్లి చేసుకుంది కూడా ఆ ఇద్దరు పిల్లల కోసమే. ఆ పిల్లలకి తండ్రిలాగా ఉంటాను అంటేనే నాతో కలిసి ఉండు, లేకపోతే నా ముగ్గురు బిడ్డలతోటి నేను బతుకుతాను. నేను చిన్నప్పటి నుంచి మా అక్క చనిపోయింది. మా అక్క చనిపోయాక మా బావనిచ్చి పెళ్లి చేశాడు. మా బావ చనిపోయాక నేను చాలా ఇంకా ఏదో ఒకలా అంతా నా గురించి నేను బతికే నాకు అయిపోయింది. నా బతుకు ఏదో పోయింది. నా ముగ్గురు పిల్లల కోసం నేను పెంచుకొని ఉంటాను అని అన్నాను. పెద్దల్లో పెట్టాక వాళ్ళు అత్తగారు ఊర్లోనే వేరే కాపురం ఉంటే మా అత్తగారికి రెండు ఇల్లులు ఉన్నాయి. పాత ఇంట్లో మా అత్తగారు, మా మామగారు ఉండి, మా మద్దగారు, మా ఆడపడుచు ఉండేవారు. మా ఆడపడుచుకి అప్పటికి పెళ్ళి కాలేదు. నేను, మా ఆయన, మా ముగ్గురు పిల్లలు ఒక ఇంట్లో హ్యాపీగా ఉండేవాళ్ళం. పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపించి బాబుని చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ గొడవల్లోనే మా చిన్న బాబుకి దగ్గర దగ్గరగా 3 ఇయర్స్ వచ్చేసాయి. పిల్లలు ఇద్దరు భలే పెద్దగా అయిపోయేవారు. మా పాపకి ఒక 9 సంవత్సరాలు వచ్చాయి. బాబుకి 7 సంవత్సరాలు వచ్చాయి. నా ఇప్పుడున్న బాబుకి 3 ఇయర్స్ వచ్చాయి. ముగ్గురు స్కూల్కి వెళ్ళి వచ్చేవారు. వెళ్ళి వస్తూ ఉండగా ఎవరో అన్నారంటే అతను మీ సొంత నాన్న కాదు అని. మా అత్తగారు ఎప్పుడు గొడవలు పెడుతూ ఉండేది, ఆ పిల్లల్ని పంపించే మీ అమ్మోళ్ళ ఇంటికి అలా ఇలా అని. ఈ గొడవలో నేను మా ఆయన నొప్పించి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. అప్పుడు మా అమ్మ వాళ్ళు ఇంకా మా అత్తగారు, మా మామగారు, మా ఆడపడుచు పెట్టే కష్టాలు చూడలేక మా ఇద్దరు పిల్లల్ని తీసుకుని మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ మీ దగ్గర ఉండకపోవడమే మంచిదని మా అమ్మ మా నాన్న చూసుకుంటూ ఉండేవారు. బాబుని ఒక్కనే నేను చూస్తున్నా. పండుగలకి పబ్బాలకి మా ఇంటికి తీసుకొస్తూ ఉండేవారు. మా ఆయన ఒక్క రోజు కూడా పిల్లలు వద్దనే అనలేదు. కానీ ఇంట్లో పరిస్థితి వల్ల పిల్లలకి దూరం అవ్వాల్సి వచ్చింది. అలా కొన్ని రోజులకి పాప మెచ్యూర్ అయ్యింది. మెచ్యూర్ అవుతే ఈ ఊర్లో ఫంక్షన్ పెడతాము అంటే మా అత్తగారు అప్పటికి కూడా పాపకి ఫంక్షన్ ఇక్కడ చెయ్యొద్దు, మీ అమ్మగారి ఇంట్లో చేసుకో అలాగే ఇలాగని అని అన్నది. అన్నాక మా అమ్మవారి ఇంటికానే గ్రాండ్గా ఫంక్షన్ చేసాం. కానీ నా భర్త సొంత తండ్రిలా పిల్లకి కావాల్సిన అవన్నీ గోల్డ్ అవన్నీ కొన్నారు. అప్పటికి మా బావ నుంచి మాకు ఆస్తి పాస్తి కలిసి వచ్చింది. ఆ విధంగా ఆ విధంగా పాపకి మెచ్యూర్ ఫంక్షన్ చేసాము. కొన్ని రోజులకి మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు మా అమ్మ, పాప, బాబు కలిసి ఉండేవారు. ఏదయ్యేది ఉంటే అదే అవుతుంది అనుకున్నాను. కొన్ని రోజులకి ఏం చేయాలో అర్థం కాదు. ఇటుపక్క భర్త ఒక కొడుకుని వదిలిపెట్టి వెళ్ళాను. అటు సైడు ఒక కొడుకు ఒక కూతుర్ని ఒక తల్లిని దూరం చేసుకుని, వీళ్ళు ముఖ్యమా వాళ్ళు ముఖ్యమంటే ప్రపంచం ఏమంటుంది, తల్లి దగ్గరికి వెళ్ళి ఉంటే ఒకలాగా, భర్త దగ్గర ఉంటే ఒకేలాగా ఉంటుంది కదా అనేసి నా భర్త దగ్గరే నేను ఉంటున్నాను. ఇది న్యాయమో ధర్మమో ఏమో తెలియదు. ఒకరికి మంచి చేయబోయి నేను చెడు అయ్యాను. ఇప్పుడు కూడా పాప బాబు మా అమ్మ దగ్గరే ఉంటున్నారు. పిల్లలు పెద్దగా అయ్యారు. ఏదైనా సరే మన కోసం మనం ఆలోచించుకోకుండా పిల్లల కోసం ఆలోచించాలి. ఇప్పటికి నా కడుపును పుట్టకపోయినా నా పాపకి, నా కడుపును పుట్టిన బాబుకి, ఇద్దరు బాబుకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడూ ఒక తల్లిగానే నేను ఆలోచించాను. నా పిల్లలు కూడా నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. మా అమ్మ దగ్గర ఉండే బదులు మా అమ్మమ్మ దగ్గర ఉంటే తోడు ఉంటాం. మా అమ్మని మా నాన్నని ఆ దేవుడికి మాత్రం ఒక దాంట్లో కృతజ్ఞ ఎన్నో నమస్కారాలు, కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకు అంటే అర్థం చేసుకునే భర్తని, అర్థం చేసుకునే పిల్లల్ని ఇచ్చినందుకు. లోకులు ఏమనుకున్నా పర్వాలేదు. నేను ఎవరితో అడిగా నీకు ఎంతమంది పిల్లలు అంటే ముగ్గురు పిల్లలనే చెప్తాను. అందరూ తెలిసి కూడా అడుగుతారు. కొంతమంది అయితే ఈ భర్తకు పుట్టిన వాళ్ళని కూడా అడుగుతారు. నేను ఏమీ మాట్లాడను. ఒక్కసారి కూడా మా ఆయన ఈ పిల్లలు నా పిల్లలని అనలే. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.